అనగనగా భైరవపురం అనే ఒక చిన్న ఊరు ఉండేది. భైరవపురం ప్రజలు ఎక్కడికి వెళ్ళాలన్నా ఒకే ఒక మార్గం అడవి గుండా మూడు కిలోమీటర్ల వరకు కాలినడకన ప్రయాణించవలసి ఉండేది. అడవి మార్గం కాబట్టి ఆ ఊరిలోకి చీకటి పడ్డాక రావాలన్నా ఆ మార్గం నుండి వెళ్ళాలన్నా చాలా భయపడేవారు. ఆ ఊరి ప్రజల భయంకి తగ్గట్టుగానే ఆ అడవి మార్గం చాలా భయంకరంగా ఉంటుంది. అడవి దారి మధ్యలో పెద్ద పెద్ద రాళ్ళు చాలానే ఉంటాయి. విచిత్రం ఏమిటంటే ఆ రాళ్ళు పగటిపూట కనపడవు, రాత్రిళ్ళు మాత్రమే కనిపిస్తూ ఉంటాయి. భైరవపురంలో కొన్ని రోజుల కిందట చీకటి పడ్డాక అడవి మార్గం గుండా ప్రయాణించిన వాళ్ళు తిరిగి వచ్చేవారే కాదు. అసలు వాళ్ళు ప్రాణాలతో ఉన్నారో లేరో కూడా ఇప్పటికీ వాళ్ళ ఆచూకీ తెలియదు. అందుకే ఆ దారిలో చీకటి పడ్డాక ఎవ్వరూ వెళ్ళడం కానీ రావడం కానీ చేయరు. ఇది ఇలా ఉండగా ఆ ఊరిలో పెద్ద మనుషులంతా కలిసి తమకు తామే కొన్ని కట్టుబాట్లను ఏర్పరచుకొని ఊరి ప్రజలంతా ఆ నియమాలను పాటించాలని చెప్పుకున్నారు. కొన్ని సంవత్సరాల క్రితం ఊరి పెద్ద శివయ్య గారి కొడుకు వీరయ్య ఆ దారిలోనే వెళ్ళి అదృశ్యమైపోయాడు. అందువల్ల శివయ్య ఊరి ప్రజలకు సూర్యాస్తమయం తర్వాత ఆ దారిలో ఎవ్వరూ వెళ్ళకూడదు అని ఊరి ప్రజలకు చెప్పాడు. అతను చెప్పినట్లుగానే ఊరి ప్రజలు కూడా పాటించేవారు. ఇక అమావాస్య పౌర్ణమి రోజు రాత్రిళ్ళు అయితే ఎవ్వరూ ఇంట్లో నుండి బయటకు రావడానికి కూడా భయపడతారు. ప్రతి అమావాస్యకు చీకటి పడంగానే అందరి ఇళ్ళు తలుపులు మూసుకొని ఇంట్లో బిక్కుబిక్కుమని ఉంటారు. ప్రతి పౌర్ణమికి రాత్రి పన్నెండు గంటల సమయానికి ఊరి పెద్ద కొంతమంది ఊరి ప్రజలతో కలిసి ఊరి చివర పొలిమేరలో పొలిమేర దగ్గరికి ఒక తెల్ల మేకపిల్లను ఒక కుండలో అన్నంను తీసుకెళ్ళి పులి పొలిమేర దగ్గర పెట్టి వెనక్కి తిరిగి చూడకుండా ఎవరింటికి వాళ్ళు వెళ్ళి తలుపులు మూసుకునేవాళ్ళు. కానీ ఇదంతా ఎందుకోసం చేస్తున్నారో, అసలు ఈ బలిదానం వెనుక కథ ఏమిటో సగం ఊరి ప్రజలకి తెలియదు. ఆ రహస్యం శివయ్యకు మాత్రమే తెలుసు. కానీ ఎవ్వరూ అతన్ని అడిగేవాళ్ళు కాదు.
ఇది ఇలా ఉండగా కొన్ని రోజుల తరువాత పక్క ఊర్లో ఉంటున్న కార్తీక్ అనే అబ్బాయికి భైరవపురంలోని రమ్య అనే అమ్మాయితో పెళ్లి నిశ్చయం అయ్యింది. ఇక ఆనవాయితీ ప్రకారం కార్తీక్ వాళ్ళ అన్నయ్య మొదటి శుభలేఖను తీసుకొని పెళ్లి కూతురు రమ్య వాళ్ళ ఇంటికి వచ్చాడు. పత్రిక ఇచ్చి చాలాసేపు మాట్లాడాక తిరుగు ప్రయాణం చేయసాగాడు. అయితే రమ్య వాళ్ళ అమ్మ నాన్న,
బాబూ రవి, చూడు బాగా చీకటి పడిపోయింది. రేపు ఉదయమే బయలుదేరుదువు గాని ఈ రాత్రికి ఇక్కడే ఉండిపో.
ఏం పర్లేదు అండి, ముప్పై కిలోమీటర్లే కదా, నేను వెళ్తాను.
దానికి రమ్య వాళ్ళ నాన్న
అది కాదు బాబు, మా ఊరి అడవి మార్గంలో రాత్రిళ్ళు దయ్యాలు తిరుగుతూ ఉంటాయట. రాత్రిపూట అటుగా వెళ్ళిన వాళ్ళు మళ్ళీ తిరిగి కనిపించలేదట. అందుకని. నేను అస్సలు వాటిని నమ్మను. దయ్యాలు లేవు, ఏం లేవు. మీరేం కంగారు పడకండి, నేను క్షేమంగానే వెళ్తాను.
అంటూ ఎంత చెప్పినా వినకుండా బయలుదేరాడు. అలా కొంత దూరం నడిచాక మార్గం మధ్యలో రవి వెనకాలనే ఒక దయ్యం వెంబడించింది. అలా కొంతసేపటి తర్వాత ఒక అందమైన స్త్రీ
ఏమండి, నన్ను పెళ్లి చేసుకుంటారా? ఏమండి, నన్ను పెళ్లి చేసుకుంటారా?
అని అందంగా పిలవసాగింది. ఆ మాటలు విన్న రవి వెనక్కి తిరిగి చూడగానే ఒక అందమైన స్త్రీ కనిపించింది. రవి ఆశగా ఆమె వైపు చూడసాగాడు. మళ్ళీ ఆ స్త్రీ
ఏమండి, నన్ను పెళ్లి చేసుకుంటారా?
అని అడిగింది. దానికి రవి ఆమె అందాన్ని చూసి ముగ్ధుడైపోయి ఆమె చెయ్యిని తాకబోయాడు. అంతే, అందమైన స్త్రీ కాస్త భయంకరమైన దెయ్యంలా ప్రత్యక్షమయ్యి వెంటనే రవిని ఒక పెద్ద బండరాయిలా మార్చేసింది. ఆ దారిన చీకటి పడ్డాక ఎవ్వరు ప్రయాణించినా ఆ అందమైన ఆడదెయ్యం వాళ్ళందరినీ అలా బండరాళ్ళుగా మార్చేస్తూ ఉంటుంది.